అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో తాడిపత్రి నియోజకవర్గంలో రోజుకొక ఘటన సో పెద్దారెడ్డి గారి మీద అయితే జరుగుతూ ఉన్నట్టుగానే మనకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన్ని దాదాపుగా 15 నెలల పాటు నియోజకవర్గంలోకి రానివ్వకుండా తెలుగుదేశం పార్టీ నాయకుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన వర్గీయులు అడ్డుకొని ఆయన్ని నానా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అయితే ఆయన ఏపీ హైకోర్టును ఆశ్రయించడం, ఏపీ హైకోర్టు కూడా మీరు నియోజకవర్గంలోకి వెళ్ళాలని చెప్పేసి ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు కూడా ఆయన వెళ్ళే ప్రయత్నం చేస్తే అక్కడ కూడా పోలీసులు అడ్డుకునే ప్రయత్నం జరిగింది. సో ఇది కాదని చెప్పేసి ఆయన అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టును ఆశ్రయించి అక్కడ కూడా మీ నియోజకవర్గంలోకి మీరు వెళ్లకుండా మిమ్మల్ని ఎవరు అడ్డుకుంటారని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. సో అక్కడి నుంచి కూడా మీరు వెళ్ళండి, కావాలంటే అదనపు సెక్యూరిటీ మీరు పెట్టుకోండి, వాళ్ళకి జీతాలు మీరు ఇవ్వండి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఒక 4-5 రోజుల పాటు ఆయన్ని రానివ్వకుండా కారణాలు వెతుక్కుంటూ పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. సో ఎట్టకేలకైతే నిన్న అనంతపురం ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆయన సొంత నియోజకవర్గంలోకి, ఆయన సొంత ఇంట్లోకి పెద్దారెడ్డి గారు వెళ్ళడం జరిగింది. అయితే ఈరోజు ఉదయమే పెద్దారెడ్డి గారి నిద్ర లేకముందే పోలీసులు ఆయన ఇంటిని చుట్టుముట్టి ఆయన లేకముందే ఆయనకి, సార్ మీరు ఈ నియోజకవర్గంలో ఉండకూడదు, ఈ ఇంట్లో ఉండకూడదు, అనంతపురానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు పర్యటనతోటి ఇక్కడికి వస్తూ ఉన్నారు 10వ తారీఖున, మీరు కావాలంటే మీరు 10వ తారీఖు అయిపోయిన తర్వాత మీరు రావచ్చని చెప్పేసి పెద్దారెడ్డి గారికి చెప్పినప్పుడు పెద్దారెడ్డి గారు ఒకసారిగా ఆశ్చర్యపోయారంట. అదేంటి సార్, అదేంటి, నేను నిన్నే కదా ఈ నియోజకవర్గంలోకి వచ్చాను, సో చంద్రబాబు నాయుడు గారు వస్తే ఆయన పని ఏదో ఆయన చూసుకుని వెళ్తాడు, నన్ను మీరు వెళ్ళిపోమంటున్నారు ఏంటని చెప్తే అప్పుడు పోలీసులు, సార్ ఏం లేదు, ఇక్కడ పోలీసులు అందరం కూడా అక్కడ బందోబస్తు కల్పిస్తాకే మేము ఉంటున్నాం, ఇక్కడ మీకు బందోబస్తు కల్పించడానికి మా దగ్గర పోలీసులు లేరని చెప్పేసి అదో సాకుగా చూపించి పెద్దారెడ్డి గారిని నియోజకవర్గం నుంచి పంపే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో ఏంటంటే రాష్ట్రంలో ఉన్న పోలీసులు అందరూ కూడా అనంతపురంలోనే చంద్రబాబు నాయుడు గారికి మరి సెక్యూరిటీ ఇస్తారా? సో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఏమన్నా ఆయన ఒంటరిగా ఉంటే, ఆయన ఇంట్లో ఉంటే నేను ఏదో చేసేస్తానని స్టేట్మెంట్లు కూడా ఇవ్వలేదు. కానీ ఏంటంటే నియోజకవర్గంలోకి రానివ్వకుండా అడ్డుపడడం, అధికార బలం పెట్టుకొని ఇదంతా చేయడం జరిగింది. అయితే మరి ఒక్కరోజుకే ఆయన్ని ఒక్కరోజు కూడా పూర్తి అవ్వకుండా ఆయన్ని ఆనందపడనివ్వకుండా వెంటనే మళ్ళీ ఆయన నియోజకవర్గం నుంచి పంపించే ప్రయత్నం చేయటం, దీని వెనకాల రకరకాలైనటువంటి కారణాలు ఉండొచ్చు. సో ఏంటంటే ఎలాగైనా సరే మళ్ళీ వెనక పంపించాలని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇది ఒక సాకుగా చూపించి పోలీసులను కూడా ఆయన వినియోగించుకొని ఉండొచ్చు. కానీ ఇంకా ముందు ముందు తాడిపత్రి నియోజకవర్గంలో ఇంకా పెద్ద పెద్ద ఇష్యూస్ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన మనసులో ఏంటంటే హైకోర్టు ఆదేశాలను తీసుకొని కూడా పెద్దారెడ్డి గారు వచ్చేసాడు. సో నేను ఎలాగైనా సరే ఇక్కడే ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలి అధికార బలంతో చూసుకొని అని చెప్పేసి ఆయన ప్లానింగ్లు ఇవన్నీ కూడా వ్యూహాలు వేస్తున్నట్టుగా సోషల్ మీడియా ద్వారా తెలుస్తోంది.